breaking news చూస్తున్న మంచు ఫ్యామిలీలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. జల్పల్లిలోనే మోహన్ బాబు నివాసానికి భారీగా బౌన్సర్లు చేరుకున్నారు. విష్ణు తరపున మోహన్ బాబు ఇంటికి 40 మంది బౌన్సర్లు చేరుకోగా పోటీగా 30 మంది బౌన్సర్లను తెచ్చుకున్నాడు మంచు మనోజ్. అయితే మనోజ్ బౌన్సర్లను సెక్యూరిటీ సిబ్బంది ఇంట్లోకి అనుమతించలేదు. ముంబై నుంచి మనోజ్ ఇంటికి చేరుకున్నారు మంచు లక్ష్మి. మనోజ్ కు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. మంచు ఫ్యామిలీలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. జల్పల్లిలోనే మోహన్ బాబు నివాసానికి భారీగా బౌన్సర్లు చేరుకున్నారు. విష్ణు తరపున మోహన్ బాబు ఇంటికి 40 మంది బౌన్సర్లు చేరుకోగా పోటీగా 30 మంది బౌన్సర్లను తెచ్చుకున్నాడు మంచు మనోజ్. అయితే మనోజ్ బౌన్సర్లను సెక్యూరిటీ సిబ్బంది ఇంట్లోకి అనుమతించలేదు. ముంబై నుంచి మనోజ్ ఇంటికి చేరుకున్నారు మంచు లక్ష్మి. మనోజ్ కు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. రైట్, ఇక మంచు ఫ్యామిలీలో విభేదాలు తారాస్థాయికి చేరుతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ లో అందిస్తారు. రత్నకుమార్, రీసెంట్ గా నిన్న నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ ఇష్యూలో ఇప్పుడు బౌన్సర్ల వరకు వెళ్ళింది. విష్ణు తరపున 40 మంది బౌన్సర్లు చేరుకుంటే మనోజ్ తరపున 30 మంది బౌన్సర్లు చేరుకున్నారు. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
వాస్తవానికి నిన్నటి నుంచి ఏదైతే ఈ గొడవ అనేది జరుగుతుందో మోహన్ బాబుకి అలాగే కొడుకు మంచు మనోజ్ కి సంబంధించినటువంటి గొడవ కూడా ఒక్కసారిగా ఇది పెరిగి చినికి చినికి గాలివానగా మారింది. నిన్న ఇదే అంశానికి సంబంధించి గొడవ జరిగినటువంటి విషయం బయటకు వచ్చిన తర్వాత మంచు ఫ్యామిలీ కూడా ఒక మెసేజ్ రిలీజ్ చేస్తూ ఎటువంటి గొడవ అనేది జరగలేదు, మనోజ్ కు గాయాలు కాలేదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు ఒక మెసేజ్ రూపంలో. అయితే వాళ్ళ మెసేజ్ పెట్టినటువంటి కొన్ని గంటల తర్వాత మంచు మనోజ్ తనని దాడి చేశారంటూ తనపై దాడి జరిగింది. కొంతమంది మోహన్ బాబుకు సంబంధించినటువంటి అత్యంత సన్నిహితమైనటువంటి ప్రధాన అనుచరుడితో పాటు మరొక కొంతమంది అనుచరులు కూడా తనపై దాడి చేశారు. తనకు గాయాలయ్యాయని బంజారా హిల్స్ లోని టిఎక్స్ హాస్పిటల్ కు వచ్చి వైద్యం చేయించుకున్నారు. సో ఆ తర్వాత తను మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. అయితే ఈ అంశాన్ని వెంటనే పరిష్కరించడం కోసం ఒకవైపున మంచు మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి, అలాగే పెద్ద కొడుకు విష్ణు ఇద్దరు కూడా రంగంలోకి దిగినట్లుగా తెలుస్తుంది. ఇక ఇవాళ ఉదయమే ఏ క్షణమైనా సరే ఈ యొక్క గొడవ అనేది కొంత పెరిగి ఉద్రిక్తంగా మారేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ముందస్తు చర్యలో భాగంగానే ఇటు మోహన్ బాబు తమకు సంబంధించినటువంటి ఒక 30 మంది ఇటు అనుచరులు, బౌన్సర్లను కూడా రంగంలోకి దించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రజెంట్ జలపల్లి నివాసం వద్దే ఉన్నాం. మనం ఒకసారి ఇటు కనిపిస్తున్నటువంటి యొక్క హౌస్ చుట్టూ కూడా ప్రస్తుతం 6 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి హౌస్ చుట్టూ కూడా దాదాపు 30 మంది అనుచరులు కనిపిస్తున్నారు. మరోవైపున
రత్నకుమార్, అటు మంచు మనోజ్ గాని ఇటు విష్ణు, మోహన్ బాబు ముగ్గురు అంటే ఒకే దగ్గర ఉన్నారా, ఒకే ఇంట్లో ఉన్నారా ప్రస్తుతం?
వాస్తవానికి ఈ ముగ్గురు కూడా ప్రజెంట్ ఒకే ఇంట్లో ఉండటం జరిగింది. మనం ఉదయం ఒకసారి చూసుకున్నట్లయితే మంచు లక్ష్మి కూడా అదే ఇంట్లో నుంచి అక్కడి నుంచి వచ్చారు. మంచు మనోజ్ కూడా ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నారు. అయితే మోహన్ బాబు మాత్రం ప్రజెంట్ ఇంట్లో లేడని తెలుస్తోంది. ఇక మరికొద్ది సేపట్లోనే మంచు విష్ణు కూడా ఈ గొడవకు సంబంధించి పూర్తిగా ఆరా తీయడానికి, అసలు ఏం జరిగిందనేటువంటి విషయం తెలుసుకోవడానికి, మరోవైపున ఇద్దరి మధ్య ఏ రకంగా గొడవ అనేది స్టార్ట్ అయింది, దీనికి సంబంధించినటువంటి ప్రధానంగా ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అనే దానికి సంబంధించి కూడా ఈ గొడవను సద్దుమణిగేలా చేసేందుకు కూడా వైపున విష్ణు కూడా రంగంలోకి దిగుతున్నాడని, మరికొద్ది సేపట్లోనే ఆయన జలపల్లి నివాసానికి చేరుకోబోతున్నాడని కూడా మనకు సమాచారం ఉంటుంది. అయితే మరి విష్ణు వస్తాడా రాడా అనేది కూడా కొంచెం తెలియాల్సి ఉంది. ఎందుకంటే గతంలోనే మనోజ్ కు విష్ణుకు మధ్య కూడా గొడవ జరిగింది. గొడవ జరిగినటువంటి సమయంలో కూడా ఇది గొడవ కాదు, తమకు కొంచెం ప్రైవసీ కావాలి, వదిలేయండి అని చెప్పంటూ కూడా ఫ్యామిలీ నుంచి ఒక లెటర్ అనేది వచ్చింది. కానీ అప్పటి నుంచి మొదలైనటువంటి యొక్క విభేదాలు అనేవి కొంచెం తారాస్థాయికి చేరాయి. ముఖ్యంగా ఆస్తులు
రత్నకుమార్, ఎవరికి వారు సపరేట్ గా బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నారంటే ఈ ఇష్యూ సీరియస్ గా వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా ఈ అంశం అనేది చాలా సీరియస్ గానే వెళ్తుంది. ఎందుకంటే వాస్తవానికి నిన్న ఇష్యూ అనేది బయటకు వచ్చిన తర్వాత అఫీషియల్ గా కేవలం డయల్ 100 ద్వారా మాత్రమే మంచు మనోజ్ ఫిర్యాదు చేశాడు. కానీ ఒకవైపున పోలీసులకు డైరెక్ట్ గా వెళ్ళి ఫిర్యాదు ఇవ్వటం కానీ, తనకు జరిగినటువంటి ఇబ్బందికి సంబంధించి ప్రత్యక్ష పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ చేయటం కానీ ఇలాంటివి కూడా ఏమీ చేయలేదు. సో ఖచ్చితంగా తను ఈ యొక్క గొడవలకు సంబంధించి ఏదైతే ప్రధానంగా ఆస్తుల విషయంలోనే ఈ యొక్క గొడవ జరిగింది, దీనిని సామరస్యపూర్వకంగా సెటిల్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే తను ఇప్పటి వరకు కూడా పోలీసులకు ఫిర్యాదు ఇవ్వలేదన్న విషయం తెలుస్తుంది. మరోవైపున బౌన్సర్లను రంగంలోకి దించడం వెనకాల ప్రధాన ఉద్దేశం ఏ క్షణమైనా సరే 1-to-1 దాడి జరిగేటువంటి అవకాశం ఉంది అన్న ఉద్దేశంతోనే ఇరు వర్గాలు కూడా, ఇటు మోహన్ బాబు కావచ్చు, మరోవైపున ఆ దాడిలో గాయపడినటువంటి మంచు మనోజ్ కావచ్చు, వారి వారి అనుచరులను కూడా తమ ఇటు ఇంటి వద్ద మోహరింపజేయడం జరిగింది. వాస్తవానికి మనోజ్ కు
రత్నకుమార్, నిన్న ఇరువురు కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు కదా, అటు మంచు మనోజ్ గాని మోహన్ బాబు గాని, మరి ఈ విషయంలో ఏమైనా పోలీసులు జోక్యం చేసుకునే అవకాశం ఉందా?
వాస్తవానికి పోలీసులు జోక్యం చేసుకోవడానికి ఇందులో కేవలం డైల్ 100 ద్వారా ఫిర్యాదు చేసిన తర్వాత ఫిర్యాదు మాత్రమే ఒక ఫోన్ కాల్ ద్వారా విషయాన్ని తెలియజేశారే కానీ ఎటువంటి అఫీషియల్ గా వెళ్ళి ఫిర్యాదు ఇవ్వటం, ప్రత్యక్షంగా వెళ్ళి ఫిర్యాదు చేయడం కావచ్చు, దీని మీద ఎంక్వైరీ చేయాలని లేకపోతే కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని ఎటువంటి ముందుకు మంచు మనోజ్ వెళ్ళలేదు. సో దీన్ని బట్టి ఇంకా పోలీసులు ఇందులో జోక్యం చేసుకోవడానికి, కలగ చేసుకోవడానికి కూడా దానికి ఆ అవకాశం అనేది లేకుండా పోయింది. ఎప్పుడైతే మంచు మనోజ్ కావచ్చు, మోహన్ బాబు కావచ్చు, వీళ్ళు పోలీసులను డైరెక్ట్ గా ఆశ్రయించి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి న్యాయం కోరినటువంటి పక్షంలో వాళ్ళు పోలీసులు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఎవరు కూడా పోలీసుల వరకు ఈ అంశం అనేది వెళ్ళకపోవడంతో ఇప్పటి వరకు ప్రత్యక్షంగా పోలీసులు ఇందులోకి జోక్యం చేసుకోలేకపోయారు. కాకపోతే ఎప్పుడైతే ఆ మంచు మనోజ్ తనకు కొంత సెక్యూరిటీ పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆ లోకల్ గా ఉన్నటువంటి పోలీసులకు డయల్ 100 ద్వారా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా వాళ్ళు సరిగా స్పందించలేదన్నటువంటి ఉద్దేశంతో తను ఒక పర్సనల్ గన్మెన్ ను కూడా ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తుంది. మనకి ఇక్కడ వెహికల్లో ఉన్న చూసినట్లయితే ఆ యొక్క వచ్చినటువంటి ఆ పోలీసులు కావచ్చు, మరోవైపున గన్మెన్ కు సంబంధించి మరి వీళ్ళు ఏపీ నుంచి ఆ కేటాయించబడినటువంటి గన్మెనా లేకపోతే తెలంగాణ పోలీసులు కేటాయించారా, మరి ఏ రకమైనటువంటి అంటే ఎక్కడి నుంచి ప్రస్తుతం ఆ మనోజ్ కు గన్మెన్ కేటాయించారనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఒకవైపున ఆ భూమా మౌనికా రెడ్డిని ఆల్రెడీ మనోజ్ వివాహం చేసుకుని వాళ్ళిద్దరికి ఒక కుమార్తె కూడా ఉన్నారు. అలాగే ఆళ్లగడ్డలో ఇటు మౌనికా రెడ్డి యొక్క ఆ సోదరిమణి అఖిలప్రియ ఆల్రెడీ శాసనసభ్యురాలుగా ఉన్నారు. అక్కడ గవర్నమెంట్ అనేది ఫామ్ అయి ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ఆ రకంగా వాళ్ళ సైడ్ నుంచి ఏమన్నా గన్మెన్ ఇక్కడికి కేటాయించబడటం జరిగిందా అనేటువంటి డీటెయిల్స్ కూడా పూర్తిగా తెలియాల్సి ఉంది. ఇక ఈ యొక్క గొడవకు సంబంధించి ప్రధానంగా తమకు తెలిసినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. అది కొద్దిసేపటి క్రితమే ఇటు యూసఫ్గూడలో చాలా రాజకీయాల్లో చాలా కీలకంగా వ్యవహరించిన జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ రాజకీయాల్లో కొంత కీలకంగా వ్యవహరించినటువంటి
రత్నకుమార్, అలాగే విష్ణు పార్ట్నర్ కూడా అక్కడికి జాయిన్ అయ్యారు. సీసీ ఫుటేజ్ కూడా అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ను కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
వాస్తవానికి ఇటు విష్ణుకు సంబంధించినటువంటి అనుచరులు కానీ పార్ట్నర్లు కానీ ఈ యొక్క అంశంలో శ్రీ విద్యానికేతన్లో ఎవరైతే ఆ వినయ్ అనేటువంటి వ్యక్తి ఉన్నారో నిన్న ఆస్తులకు సంబంధించి ముఖ్యంగా అటు తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ విద్యానికేతన్ ఆస్తులకు సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ అనేవి ఆస్తులకు సంబంధించినటువంటి పంపిణీ విషయంలో అంటే ఆస్తులను పంచాలనేటువంటి విషయంలోనే మోహన్ బాబుకు మనోజ్ కు మధ్య ఈ చర్చ దారితీసింది. ఈ గొడవ అనేది అక్కడే కొంత ఆర్గ్యుమెంట్స్ అనేవి వేడెక్కినటువంటి సందర్భంలోనే అక్కడ శ్రీ విద్యానికేతన్లో కీలక పాత్ర వహించినటువంటి వినయ్తో మనోజ్ కొంత ఆర్గ్యుమెంట్ అనేది చేయడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి సందర్భంలోనే ఆ మోహన్ బాబు వైపున మనోజ్ను కొంత అడ్డుకున్నటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో అది తట్టుకోలేక మనోజ్ వినయ్ మీద కొంత ఇటు కొంత ఆర్గ్యుమెంట్ చేశాడు. ఇక్కడే
వాస్తవానికి తండ్రి కొడుకుల ఇటు గొడవలో పాత్ర చాలా కీలకంగా ఉందనేటువంటి విషయం కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇటు ఫ్యామిలీ అంతా ఒక కొలికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కూడా సంబంధించినటువంటి ఎటువంటి ముందడుగు చాలా స్పష్టంగా తెలుస్తుంది.
రత్నకుమార్,
ఈ వస్తున్నటువంటి తీరు
రత్నకుమార్, అలాగే మంచు లక్ష్మి కూడా కాసేపటి క్రితమే ముంబై నుంచి చేరుకున్నారు. సో ఇప్పుడు మంచు మనోజ్ కు నచ్చజెప్పే ప్రయత్నం అయితే సో చేస్తున్నారు. మరి మంచు మనోజ్ వినే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా, లేకపోతే ఇది ఇంకా ముదిరే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
మంచు లక్ష్మి ముంబై నుంచి హైదరాబాద్ రావటం జరిగింది. హైదరాబాద్ వచ్చి జలపల్లి నివాసానికి చేరుకున్నారు. ఎందుకంటే జలపల్లిలో నివాసం ప్రస్తుతం మనోజ్ ఉన్నారు, అలాగే మోహన్ బాబు కూడా ఇక్కడే ఉంటున్నారు కాబట్టి సో మనోజ్ జలపల్లి నివాసం ఉన్నారు కాబట్టి ఎందుకు దాడి జరగడానికి ముఖ్యమైనటువంటి ఇవన్నీ ఆమె చర్చిస్తుంది. చర్చించిన గంటసేపు యొక్క అనంతరం ఆమె తిరిగి ముంబై పోయినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఆల్రెడీ మనోజ్ చేసిన తర్వాత.
ఇప్పుడు ఆ చిన్న శ్రీశైలం లాంటి వ్యక్తులు కూడా ఇక్కడకు చేరుకోవటం జరిగింది. సో ఇందులో భాగంగా ఇంకా ఈ చర్చలు అనేవి కొలిక్కి రాలేదు. ఈ దాడికి సంబంధించి కావచ్చు, లేకపోతే వీళ్ళ మధ్య వచ్చినటువంటి విభేదాలకు సంబంధించి ఫుల్ స్టాప్ అనేది పడలేదన్నటువంటి విషయం మాత్రం చాలా స్పష్టం అవుతోంది.
Right, thank you Ratnakumar.